ప్రార్థిస్తూ ఉన్నాను. ఇకపోతే ఈ సందర్భంగా కీర్తి చేసులు దొమ్మేటి వెంకటరెడ్డి గారు మన సంఘాన్ని స్థాపించి శెట్టిబలిజ సంఘాన్ని స్థాపించారు పంతొమ్మిది వందల ఇరవైలో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు వాసంశెట్టి సుందిగా శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడిపూడి సత్యబాబు గారిని కూడా పెట్టుకుని తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. సుభాష్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
నాకు లైవ్ కనిపిస్తుంది సార్. ఆనంద్ ఉన్నాడు, ఆనంద్ ఇస్తున్నాడు. ఆనంద్ ఆనంద్ రెండు విజువల్ తర్వాత
మరి మంత్రివర్యులు సుభాష్ గారు కూడా విచ్చేశారు. వారు మీ అందరి చేత ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తారు, వారే చేయిస్తారు. క్లుప్తంగా నేటి యువత రెండు విషయాలు తెలుసుకోవాలి. పంతొమ్మిది వందల ఇరవైలో దొమ్మేటి వెంకటరెడ్డి గారు శెట్టి బలిజ సంఘాన్ని స్థాపించారు. అంటే నూట నాలుగు సంవత్సరాలు సుమారుగా అయిపోతుంది. ఆయన బోడస్కూరులో జన్మించి ఆయన జన్మత ఒక పెద్ద భూస్వామి. ఆయనకి పెద్దగానే ఆ రోజుల్లోనే ఆస్తులుండేవి. ఆయన వ్యాపారం చేయాలనే దృక్పథంతో బర్మా రంగూన్ వెళ్ళి వ్యాపారాలు చేసి ఆ రోజుల్లోనే లక్షలాది రూపాయలు సంపాదించి రాజకీయం కూడా శ్రీకారం చుట్టి బర్మాలోనే మేయర్గా చేసి చెట్టి బలిజల్ని తలెత్తుకునేలా చేసినటువంటి మహానుభావుడు కీర్తి చేస్తులు దొమ్మేటి వెంకటరెడ్డి గారు. ఆ దొమ్మేటి వెంకటరెడ్డి గారు మరలా పుట్టిన ప్రదేశానికి తిరిగి వచ్చారు. తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ కులం చాలా అవమానంగా పిలువబడుతున్నారు, పలానా చెట్టుగాళ్ళు ఈడుగోళ్ళు అనే అవహేళనగా పిలువబడుతున్నారు అనే విషయాన్ని ఆయన జీర్ణించుకోలేకపోయారు. పెద్దలందరూ చూసి మన కులాన్ని గౌరవప్రదంగా పిలువబడే స్థాయికి ముందుకు పోవాలి.
సమాజంలో ముందుకు పోవాలంటే మన పేరు పెట్టుకుని ఒక సంఘాన్ని పెట్టుకుని ఆ సంఘం అనే కవచం ద్వారా ఈ సమాజంలో చొచ్చుకు మనవి చేస్తున్నాను. ఆ తర్వాత చెట్టి బలిజ సంఖ్యా బలాన్ని చూపించాలని రావులపాలెంలో ఒక మహానాడు చేసి లక్షలాది జనాన్ని సమీకరించి కార్యక్రమాన్ని చేశాం. అప్పుడే కుడిపూడి ప్రభాకర్ రావు గారికి మంత్రి వచ్చింది, మన జాతీయుడికి. ఆ జన బలాన్ని చూసి అప్పటి ముఖ్యమంత్రి విజయభాస్కర్ రెడ్డి గారు మరి మంత్రివర్గంలో చోటిచ్చారనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఆ తర్వాత చెట్టి బలిజీలంతా కూడా తణుకులో కూడా ఒక పెద్ద సభ, మరి పితాని సత్యనారాయణ గారు మేము అందరం కూడా ఒక సభ ఏర్పాటు చేశాం. అప్పుడు ఆ తర్వాత ఆ ప్రభుత్వాలు కూడా స్పష్టంగా పరిశీలించి పితాని సత్యనారాయణ గారికి అలాగే బోస్ గారికి కూడా మంత్రి పదవులు ఇచ్చారు అప్పటి రాష్ట్ర ప్రభుత్వాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను. ఆ రకంగా అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చాం. విద్యా రంగంలో, ఉద్యోగ రంగంలో, వ్యాపార రంగంలో, ఎన్ని రంగాల్లో ముందుకు పోయినా రాజ్యాధికార దిశగా ముందుకు పోలేనంత వరకు వెనుకబడి ఉంటా వెనుకబడే ఉంటామనే నగ్న సత్యాన్ని గ్రహించాం. అందుకే యువత కూడా రాజకీయాల్లోకి రావాలని పిలుపునిస్తున్నాం. ఈనాడు కుడిపూడి సత్తిబాబు గారు వెన్నుదన్ను సదస్సు ఏర్పాటు చేశారు. నేను అభినందిస్తూ ఉన్నాను. తూర్పుగోదావరి జిల్లాలో చెట్టి బలిజలకు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు, బీజేపీ అగ్రనేత మోడీ గారి యొక్క నాయకత్వంలో బ్రహ్మాండమైనటువంటి నిర్ణయాలు తీసుకుని ఈ గీత కులాలలో ఒకటైనటువంటి చెట్టు బలిజ చెట్టి బలిజ కులానికి న్యాయం చేసినందుకు ఈ చెట్టి బలిజ కులం ఎల్లప్పుడూ ఈ కూటమికి, తెలుగుదేశానికి వెన్నుదన్నుగా ఉంటామని ఈ రాజమండ్రి సభ ద్వారా నేను మనవి చేస్తున్నాను. రామకృష్ణారెడ్డి గారు కూడా మన యొక్క కార్యక్రమానికి పెద్ద మనసుతో విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నటువంటి అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని బీజేపీ వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాను. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు.
కాదు బీజేపీ రా. టికెట్
రామకృష్ణారెడ్డి గారు అక్కడ చైర్ ఒకటి ఖాళీ చేయండి, లేకపోతే ఇక్కడ రామకృష్ణారెడ్డి గారు. ఈ సందర్భంగా సర్దారు గౌతు లచ్చన్న గారిని కూడా స్మరించుకోవాలి. నేను కూటమి ప్రభుత్వాన్ని, నారా చంద్రబాబు నాయుడు గారిని, అదే రకంగా లోకేష్ బాబు గారిని, కూటమి ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా మరొక్కసారి అభినందిస్తున్నాను. ఈ గీత కులాలలో ఒకటైనటువంటి శెట్టి బలిజ కులానికి ఒక సముచితమైనటువంటి స్థానాన్ని ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా మీకు ఎల్లప్పుడూ వెన్నుదన్నుగా ఉంటామని మరొక్కసారి మనవి చేస్తున్నాను. తూర్పుగోదావరి జిల్లాలో శెట్టి బలిజ కులస్తులకు ఒక మంత్రి పదవి, అదే వాసంశెట్టి సుభాష్. అదే రకంగా శెట్టి బలిజ కార్పొరేషన్ చైర్మన్గా కుడిపూడి సత్తిబాబు, వీరిద్దరికీ కూడా తూర్పుగోదావరి జిల్లా నుంచి శెట్టి బలిజ కులాన్ని నుంచి ఒక మంచి గుర్తింపించినందుకు కూటమి ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా ముఖ్య విషయం ఒకటి ఉంది. మరి వైఎస్ఆర్ జగన్ ప్రభుత్వం రాకముందు ఇదే రాజమండ్రిలో శెట్టి బలిజ, గౌడ, ఈడిగ, శ్రీశైల, యాత కులాలన్నీ కూడా ఒకటే, ఇవన్నీ కలిపి ఒకే కార్పొరేషన్గా ఉండాలని అప్పుడు పితాని సత్యనారాయణ గారు, నేను, కొనగళ్ళ నారాయణరావు గారు మేమంతా కలిసి రాజమండ్రిలో జయహో బీసీ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు, ఈ ఐదు కులాలు ఒకటే కార్పొరేషన్. ఆ తర్వాత ఎన్నికలు వచ్చాయి. ఆ తర్వాత వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది. యాభై ఆరు సాధికారత కమిటీలుగా విభజించారు. ఆ విభజించినప్పుడు శెట్టి బలిజ ఒకటి, ఈడిగ ఒకటి, శ్రీశైలం ఒకటి, యాత ఒకటి, గౌడ ఒకటిగా విడిపోయాయి. ఆ విడిపోయిన నేపథ్యంలో నారా లోకేష్ గారు కూడా ఈ కులాలకు ఒక గుర్తింపు తెద్దామని యాభై నాలుగు సాధికారత కమిటీలు వేశాం. ఆ సాధికార కమిటీలు వేసినప్పుడు మేము ఒకటే ఆలోచించాం, శెట్టి బలిజ నాయకత్వం ఎవరి చేతిలో పెడదాం?
కొత్త వాళ్ళని ప్రోత్సహించాలనే ఆలోచనతో అమలాపురంలో బ్రహ్మాండమైనటువంటి కోనసీమలో నాయకులకు కొదవలేదు, నాయకత్వం ఉన్నారు. కాకినాడలో కూడా పిల్లి అనంతలక్ష్మి సత్యబాబు గారు లాంటి నాయకులు ఉన్నారు. రాజమండ్రిలో నాయకత్వాన్ని పెంచాలనే ఉద్దేశంతో అప్పుడు పితాని సత్యనారాయణ గారు నేను సమాలోచన చేసి కుడిపూడి సత్యబాబు గారిని సాధికారత కన్వీనర్గా ఎంపిక చేశామని గుర్తు చేస్తున్నాను. ఆ తర్వాత పదవి అలంకరణగా ఉండకూడదు. కష్టపడ్డాడు, పని చేశాడు, నాయకులు గుర్తింపు పొందాడు. ఆ తర్వాత శాసన సభ్యుల యొక్క మన్ననలు పొందాడు. అందరినీ కలుపుకుని పని చేశాడు కనుకే మరలా కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు గుర్తించి ఆ కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి వారినే శెట్టి బలిజ కార్పొరేషన్ చైర్మన్గా నియమించారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. కాబట్టి సత్యబాబు గారికి నేను తెలియజేస్తున్నా, వారి సభ్యులకి దయచేసి మేమంతా అధిష్టానం దృష్టికి తీసుకువెళ్తున్నాం. గతంలో ఉత్తుత్తు కార్పొరేషన్లు ఇచ్చారు, నిధులు లేవు. నిధులు లేకపోతే విధులు లేవు, నిధులు విధులు లేకపోతే ఆ చైర్మన్ పదవి ఎందుకో అర్థం లేదు. ఇప్పుడు తమాషా ప్రకారంగా నిధులు ఇవ్వటానికి చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు, కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. కాబట్టి ఈ శెట్టి బలిజ కులంలో చదువుకునే వారికి విద్య విద్య మరి విదేశీ విద్యకు కూడా రుణాలు ఇచ్చే కార్యక్రమం, మీ కాళ్ళ మీద మీరు నిలబడి వ్యాపారం చేసుకోవడానికి, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కూడా కొన్ని రుణాలు సబ్సిడీ మీద ఇవ్వడం, ఈ కార్యక్రమాలన్నీ కూడా సత్తుబాబు గారు నేతృత్వంలో వారి టీం పనిచేస్తుందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇటీవలే గౌడ్ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసుకుని నిన్న గురుమూర్తి గారు విజయవాడలో ప్రమాణ స్వీకారం చేశారు. ఆ డైరెక్టర్గా కూడా మిద్దె ఆదినారాయణ గారు కూడా ఉన్నారు. వారందరికీ కూడా నేను మనవి చేసుకుంటూ, ఇప్పటికే చాలా కాలాతీతమైంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. మొట్టమొదటిగా ప్రమాణ స్వీకార పత్రం ఉందా? కార్యక్రమం ఉద్దేశం అది కదా, ఆన్లైన్లో ఉందా?